శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యస్య మనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యాస్యస్తం నమామి గజాననం. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నహ ప్రచోదయాత్. సర్వం శ్రీదేవీ చరణారవిందార్పణమస్తు. సివిఆర్ ఓం ఛానల్ శ్రోతలకు దసరా ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దసరా ఉత్సవాల్లో ఈరోజు పాడ్యమి ప్రథమ ఆవాహన జరిగేటువంటి రోజు చాలా దివ్యమైనటువంటిది. ఈ వర్ష ఋతువు వెళ్ళిపోయి శరదృతువు ప్రవేశిస్తున్నది. ఎప్పుడైతే అమ్మవారు గద్దెను అధివసించి కూర్చున్నదో సర్వ మలినములు తొలగిపోతాయి అనేటువంటి సూత్రం ఒకటి ఉన్నది లోకంలో. కనుక ఎప్పుడెప్పుడు అమ్మవారు వస్తుందా, అమ్మవారు సింహాసనాధిష్టానం చేస్తుందా అనేటువంటి ఆలోచనతో లోకంలో ఉండే మానవ జాతి కానీ, స్వర్గలోకంలో ఉండేటువంటి దేవజాతి కానీ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. సహజంగా లోకంలో అమ్మవారిని తొమ్మిది రోజులు అర్చించి పదవ రోజున ఆ అమ్మవారికి ఉద్వాసన చెప్పి జమ్మి కొట్టడం అనేటువంటిది ఒక సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని అనుసరించి ఈ ఉన్నటువంటి రోజులు అన్ని రోజులలోనూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం చొప్పున అందిస్తూ ఉంటారు. ఆ అమ్మవారిని ఒక్కొక్క రూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. అమ్మవారు అన్ని రూపములు తానే అయ్యున్నది కనుక చిట్ట చివరకు మనం ప్రార్థించేటువంటి రామ కృష్ణాది అవతారములు కూడా అమ్మవారే అనేటువంటిది లోకంలో ఒక ప్రాచుర్యం ఉన్నది. రామో లలితా స్వరూప కృష్ణస్తు శ్యామలా స్వరూపవాన్ అని చెబుతున్నది. కనుక మనం ఆ పరబ్రహ్మ వస్తువు అనబడేటువంటి దానికి ఓ రూపం లేదు, ఓ గుణం లేదు, శక్తి మాత్రం ఉన్నది.
ఆ కారణం చేత పురుష భావంతో గనక మనం చూస్తే అయ్యవారు, స్త్రీ భావంతో గనక మనం చూచినట్లయితే అమ్మవారు. ఆ పరబ్రహ్మ వస్తువు మాత్రం ఒక్కటే, భావన మాత్రం మనదే, అక్కడ ఉండే వస్తువు ఒక్కటే. ఇప్పుడు మనం ఈ ఆశ్వయుజ మాసంలో పాడ్యమి నుండి ఈ తొమ్మిది రోజులు, కొన్ని కొన్ని చోట్ల పదిహేను రోజులు చేసే సంప్రదాయం కూడా ఉన్నది. కొన్ని కొన్ని చోట్ల నెల రోజులు చేసేటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. అనేక రకాలైన సంప్రదాయాలు ఉన్నాయి ఈ అమ్మవారిని అర్చించటంలో. ఆయా సంప్రదాయాలను అనుసరించి సర్వసాధారణంగా అందరూ ఖచ్చితంగా తొమ్మిది రోజులు మాత్రం తొమ్మిది అవతారాలు వేస్తారు. పదవ రోజును కూడా ఓ అవతారాన్ని చెప్పుకుని పది రోజులు కూడా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. పదకొండు రోజులు అవతారాలు వేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ఈ ఈ రూపములతో మనం అర్చించడం ఎందుకు చెయ్యాలి అనేటువంటిది మనం ముందు తెలుసుకుందాం. ఏ ఏ రూపాన్ని ఏ రోజు అమ్మవారికి అలంకరింపజేస్తారు అనేటువంటిది మనం ఏ రోజుకు ఆ రోజే చెప్పుకుందాం. ఈరోజు మొట్టమొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కంధమాతేతి, షష్టం కాత్యాయనేతి చ, సప్తమం కాలరాత్రీతి, అష్టమం గౌరీ, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని మనకు చండీ సప్తశతి అనేటువంటి మంత్రగ్రంథం చెబుతున్నది. ఆ కారణం చేత ఇక్కడ మనం ఈ శైలపుత్రి అని, చంద్రఘంట అని, కూష్మాండ అని ఆయా రూపాలు ఎలా వేయాలి అనేటువంటిది భావించలేక ఒక్కొక్క రోజు ఆ అమ్మవారి నామాలలో ఉన్న నామాలు తీసుకుని ఎవరి ఇష్టం వచ్చినటువంటి నామం తీసుకుని ఆ అలంకారంతో అమ్మవారిని అలంకరించి చక్కగా అర్చన చేసేటువంటి సంప్రదాయం లోకంలో అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయం. కనుక ఈరోజు మొట్టమొదటి రోజు కనుక ప్రథమ దివసం. ఆ రోజున అమ్మవారిని సర్వసాధారణంగా లోకంలో బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అంతేకాదు విజయవాడలో కనకదుర్గ దేవాలయంలో కూడా ప్రథమ రోజు ఏం చేస్తారు అంటే బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. ఈ బాలా త్రిపుర సుందరిని ఏ భావన చేత మనం అర్చించాలి, ఎవరి బాలా త్రిపుర సుందరి, ఆవిడ యొక్క అవతార విశేషమేమిటి అనే విషయాన్ని మనం ముచ్చటించుకుందాం. లలితా సహస్రనామాల్లో భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత అనేటువంటి నామం ఉన్నది.
ఎవరి కోసం వచ్చింది అమ్మవారు, ఏం చేయడానికి వచ్చింది, ఏం చేసింది, దానివల్ల మనం ఏమి పొందగలుగుతాం అనేటువంటి ఆలోచన కనుక చేసినట్లయితే, భండు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. భండాసురుడు అనేటువంటి రాక్షసుడు. భండు, చండు, ముండు వీళ్ళందరూ రాక్షసులు. అందుకనే ముత్తుస్వామి దీక్షితుల వారు భండ చండ ముండ ఖండన మహిష భంజని జనరంజని నిరంజని పండిత శ్రీ గుహ దాస పోషిణి సుహాసిని రిపుభీషణి పాహిమాం శ్రీ రాజరాజేశ్వరి అని కీర్తించారు. కనుక ఆ భండపుత్ర వధోద్యుక్త, ఆ భండు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడిని అమ్మవారి నామంలో చెప్పబడింది కదా, భండపుత్ర వధోద్యుక్త బాల విక్రమ నందిత అని. భండపుత్రులను సంహరించడానికి వచ్చినటువంటి ఓ బాలమ్మ తల్లి అని మనం ప్రార్థిస్తున్నాం. సర్వసాధారణంగా బాల అనంగానే చిన్నపిల్ల అని అనుకుంటాం మనం. కానీ అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ఈ బాల అనేటువంటి పేరుతో ముందుగా అర్చించేటువంటి ఆ ఆచారం ఒకటి భారతీయ సనాతన ధర్మంలో ఉన్నది. అమ్మవారిని బాల అంటున్నాం, అట్లాగే కృష్ణ పరమాత్మను కూడా బాలకృష్ణుడు అంటున్నాం. ఇప్పుడు అయోధ్యలో ప్రతిష్ఠించుకున్నటువంటి రాముణ్ణి కూడా బాలరాముడు అనే పిలుస్తున్నాం. కనుక ఈ బాల అనే పేరుతో కలిపి ఆయా దేవతలను అర్చించడం అనేటువంటిది చాలా కాలం నుంచి అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయం. అందున ఏమిటి ఈ బాల యొక్క ప్రత్యేకత? చిన్నపిల్ల అని మనం అనుకోకూడదు. సాధకమైనటువంటి శక్తి ఏదైతే ఉన్నదో దానికి బాల అని అంటాం. సాధనాపరమైనటువంటి శక్తి. ఏదైనా ఒక విషయాన్ని మనం సాధించడం కోసం ప్రారంభం చేస్తాం. ఆ ప్రారంభ దశలో ఉండేటువంటి ఆ శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని మనం బాల అని పిలుస్తాం. ఆ సాధన పరిపూర్ణమైతే తప్ప, ఆ బాల యొక్క సర్వ పరిపూర్ణమైన అనుగ్రహం మనం పొందితే తప్ప ఆ సాధన కూడా పరిపూర్ణంగా చేయలేం మనం. ఆ కారణం చేత అసలు పరిపూర్ణ దేవత అనేటువంటి రూపం కూడా ఆ కేవలం ఒక్కొక్క అవతారం ఒక్కొక్క పని చేసి వెళ్ళిపోయిందయ్యా, కానీ బాల అట్లా కాదు, పరిపూర్ణంగా ఎప్పటికీ ఉండేటువంటి దివ్యమైన శక్తి అని కూడా అంటారు. కారణం ఏమంటే మనం ప్రార్థించేటువంటి ఆ లలితా త్రిపుర సుందరి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి యొక్క ఆత్మశక్తి ఎవరు అంటే లలిత.
అమ్మవారి యొక్క ఆత్మశక్తి లలిత. ఆ తరువాత అమ్మవారి యొక్క ధీశక్తి శ్యామల. ధీశక్తి అంటే బుద్ధిశక్తి, ఆ బుద్ధిశక్తి శ్యామలాదేవి. ఆ తరువాత ఇంద్రియ శక్తి ఎవరయ్యా అంటే వారాహీదేవి అని చెబుతున్నది శాస్త్రం. ఇప్పుడు తల్లి ఆత్మశక్తి లలిత, ధీశక్తి శ్యామల, ఇంద్రియ శక్తి వారాహి, హృదయ శక్తి ఎవరు అంటే బాల. లోపల ఉండేటువంటి మన ఆలోచనలు కానీ, మన సాలోచనలు కానీ, మన క్రియారూపాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కదులుతాయి, మనకు ఆలోచనలు వస్తాయి అంటే హృదయంలో. నా హృదయంలో ఇట్లా తోచింది అని అంటూ ఉంటాం మనం. కనుక అసలు అన్ని ఆలోచనలకు కానీ, అన్ని కర్మలకు కానీ, అన్ని విషయాలకు కానీ సర్వమునకు ఆధారమైనది హృదయం. ఆ హృదయము యొక్క శక్తియే సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి. కనుక బాలా త్రిపుర సుందరి దేవిని ఎవరైతే అర్చించినట్లయితే, బాల రూపంతో కనుక మనం అర్చించినట్లయితే తప్పక మా తల్లి యొక్క అనుగ్రహం చేత మనం సర్వమైనటువంటి శ్రేయోదాయకమైనటువంటి మార్గాన్ని వెళ్ళగలుగుతాం. అన్నిటిలోనూ కూడా పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. మన జీవితాన్ని లక్ష్యం చేరుకుంటాం. జీవిత లక్ష్యం అని ఒకటి ఉంటుంది. ఆ జీవి ప్రతి మానవుడికి కూడా జీవిత లక్ష్యం ఏమిటయ్యా అంటే ఒకే ఒక్కటండి. ఆ ఒక్కటి ఏమిటయ్యా అంటే మోక్షమును పొందుట. దాన్ని మాత్రం మరిచిపోకూడదు. ఆ మోక్షాన్ని పొందడానికి మనం అనేక రకాలైన కర్మలు ఆచరిస్తూ ఉంటాం. జీవన విధానంలో కర్మలు ఆచరిస్తాం, మోక్షాన్ని పొందడానికి ఆచరిస్తాం. ఒకవేళ మోక్షాన్ని పొందడానికి ఆచరించినా ఆచరించకపోయినా మన జీవన సరళి కోసమైనా ఆచరిస్తాం అనేకమైన కర్మలు. ఇవన్నీ పరిపూర్ణంగా సఫలీకృతం కావాలి అంటే కేవలం బాలాదేవి యొక్క దివ్యమైన అనుగ్రహం మనకు ఉండి తీరాలి. అందుకనే ఈ మొట్టమొదటి రోజున మనం ఎవరిని అర్చిస్తున్నాము అంటే బాలా త్రిపుర సుందరీ దేవిని అర్చిస్తూ ఉంటాం. అయితే ఆ లలితా సహస్రనామంలోనే ఇంకో నామం కూడా బాలా లీలా వినోదిని అనేటువంటి నామం కూడా ఉన్నదండి. ఆ తల్లి యొక్క లీలలన్నీ కూడా ఎంతో వినోదాన్ని కలిగిస్తాయట, మన మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఆ లీల అనబడేటువంటిది అమ్మవారు చేసేటువంటి ప్రతి చేత లీలగా చెప్పబడింది. మన చేత చేయబడేటువంటి చేత కర్మగా చెప్పబడింది. మనం చేస్తే కర్మ, అమ్మవారు చేస్తే లీల అని ఎలా అంటాం? ఒకవేళ ఇదే కర్మ అమ్మవారు కనుక చేసినట్లయితే దాన్ని లీల అంటాం. అదే కర్మ మనం చేసినట్లయితే కర్మ అని అంటాం.
ఎందువల్ల? మనం చేసేది స్వార్థం కోసం, అమ్మవారు చేసేది మన కోసం. తన కోసం తాను ఏమీ చేసుకోక మన కోసమే చేస్తుంది కనుక లోకంలో ఉండే సకల ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు కొరకు ఆ తల్లి శ్రమపడి చేస్తుంది కనుక ఆ తల్లి చేసేవన్నీ లీలలు, మనం చేసేవన్నీ కూడా కర్మలుగా శాస్త్రం చెప్పింది. కనుక బాలా లీలా వినోదిని, ఆ తల్లి లీలగా వినోదంగా అనేక రకాలైన కర్మలు చేస్తుంది. అవన్నీ కూడా ఆ తల్లి యొక్క వినోదం. సృష్టి చేయటం కూడా తల్లి యొక్క వినోదమే, స్థితి చేయటం కూడా తల్లి యొక్క వినోదమే, లయం చేసుకోవటం కూడా తల్లి యొక్క వినోదమే. ఇవన్నీ వినోదములు. అదేమిటండి, ఫలానా జీవుణ్ణి పుట్టించడం పెంచడం బాగున్నది, లయం చేసుకోవటం కూడా లీల అని ఎట్లా అంటాం అనేటువంటి సందేహం కొంతమందికి కలగవచ్చు. అయితే వచ్చిన వారందరూ భూమి మీద అలాగే నివసించినట్లయితే, మరణించకుండా ఉన్నట్లయితే మరల మరల వచ్చేటువంటి వారికి భూమండలం సరిపోవాలి కదా. అందుకొరకు అంతేకాదు, వారు వారు చేసినటువంటి కర్మఫలాలు అనుభవించాలి కదా. అందుకోసం జన్మనిస్తున్నది. ఆ కర్మను అనుభవించడం కోసమే జీవుణ్ణి బ్రతికిస్తున్నది. అనుభవం అయిపోయిన తర్వాత నాయన ఇంతవరకు ఈ అనుభవం అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళు. ఉద్యోగం అనేది ఉంటుంది ఆ వ్యక్తికి అరవై సంవత్సరాలు వచ్చేదాకా ఉంటుంది. కానీ ఇవాళ ఉద్యోగానికి వచ్చిన వాడు మళ్ళీ అరవై సంవత్సరాలు నిండేదాకా ఆఫీసులోనే ఉంటున్నాడా, లేదు ఏ రోజుకు ఆ రోజు ఇంటికి పెడుతున్నాడా? ఈ రోజు చేయవలసినటువంటి కర్మ ఈ రోజు చేసి సాయంకాలం ఐదు అయ్యేటప్పటికీ గృహోత్యుక్తుడవుతాడు. ఎప్పుడైతే గృహోద్యుక్తుడయ్యాడో ఇంటికి చేరుకుంటాడు. మరలా రేపు ఉదయం వస్తాడు. ఏ రోజుకా రోజు రావటం ఒక జన్మ, ఏ రోజుకా రోజు మరల గృహోన్ముఖుడు కావటం, ఆ జన్మను ఆపుకోవటం, ఆ జన్మను అంతరింపజేసుకోవటం, మరల రెండో రోజు రావటం అంటే రెండవ రోజు ఇంకో జన్మ పొందాడు అని. ఈ విధంగా మనం ఎప్పటిదాకా ఉద్యోగం చేస్తున్నాం? అరవై ఏళ్ళు వచ్చేంత వరకు చేస్తున్నాం. రిటైర్ అయిపోయిన తర్వాత పర్మనెంట్ గా పెడతాం. ఆ రిటైర్ అయిపోవడమే మోక్షాన్ని పొందడం. మోక్షాన్ని పొందితే ఇక మరల జన్మ అనబడేటువంటిది ఉండదు, మరల ఆఫీసుకు రావటం అనేటువంటిది ఉండదు ఆ ఉద్యోగికి రిటైర్ అయిన తర్వాత. కనుక ఆ విధంగా మనం ఆ బాలా త్రిపుర సుందరికి సేవ చేయటం అంటారు. కనుక ఎప్పుడైతే హృదయ శక్తిగా ఉన్నదో ఆ తల్లి ఆ హృదయం మలినం లేకుండా ఉండడం కోసం, ఆ హృదయంలో ఎటువంటి చెడు విషయములు చేరకుండా ఉండటం కోసం మనం తప్పక బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని అర్చించాలి. అయితే ఈ భండు అనేటువంటి రాక్షసునకు ముప్పై మంది కొడుకులు ఉన్నారు.
ఈ ముప్పై మంది కొడుకుల్ని సంహరించడం కోసం వారాహి, కాత్యాయని ఇత్యాదిగా కలిగినటువంటి శక్తులన్నీ యుద్ధం చేయడానికి బయలుదేరినాయి. కానీ హృదయ శక్తి అయినటువంటి బాలా త్రిపుర సుందరి ఆ అమ్మవారిలో నుంచి బయటకు వచ్చింది ఓ శక్తి రూపంతో. ఆ శక్తి రూపంతో బయటకు వచ్చినటువంటి బాలా త్రిపుర సుందరి నేను కూడా యుద్ధానికి వెడతాను అని చెప్పింది. వెంటనే అమ్మవారు చెప్పింది, నువ్వు యుద్ధం చేయవలసిన పని లేదు, నిన్ను అలా చూసుకోవటం కోసం నేను చిన్న పిల్లగా సృష్టించాను, నిన్ను చూసుకుంటూ ఉంటాను, ముద్దుగా మురిపంగా నేను నిన్ను చూసుకుంటూ ఉంటాను. ఆ చిన్న పిల్లల్ని చూస్తే మనకు ముద్దు వస్తుంది కదండి, ఎవరి పిల్లలైనా ఎప్పటికైనా ఏ విషయంలో అయినా. ఆ విధంగానే ఆ అమ్మవారు చిన్న పిల్లగా కనపడితే, తరుణిగా కనపడితే, కుమారిగా కనపడితే అనేక రకాలైన పూజల్లో యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా అమ్మవారి అర్చన చేసేటప్పుడు కుమారి పూజ, బాల పూజ అనేటువంటిది ఒకటి ఉన్నది. రెండవ సంవత్సరం పిల్ల దగ్గర నుంచి పది సంవత్సరాలు వచ్చేంత వరకు రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది సంవత్సరాల వరకు, పదకొండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లల్ని తీసుకుని వచ్చి, కేవలం ఒక్క సంవత్సరం ఉన్న పిల్లలు పనికిరారు. రెండో సంవత్సరం రావాలి, దంతములు రావాలి, ఆ పళ్ళు కొంచెమైనా రావాలి, వస్తే కానీ వాళ్ళు పనికిరారు. ఆ కారణం చేత ఆ విధంగా వాళ్ళు ఉండి అటువంటి పిల్లల్ని తీసుకొచ్చి కూర్చుండబెట్టి తొమ్మిది మందిని కూడా నవకన్యల పూజ అని చేస్తూ ఉంటారు. అలాగే బాలా పూజ అని ఉంటుంది. ఈ విధంగా ప్రతి అమ్మవారి ఆ దసరా ఉత్సవాల్లో అన్ని చోట్ల కూడా ఈ బాల పూజ అనబడేటువంటిది తప్పకుండా చేసి తీరవలి. చేస్తేనే ఆ అమ్మవారు పరవశించి ఆనందాన్ని పొందుతుంది. కనుక ఆ విధంగా బాలమ్మ తల్లిని అర్చించుకోవటం. ఈ ఆ బాలా త్రిపుర సుందరి ఈ భండ పుత్రులు అయినటువంటి ముప్పై మందిని సంహరించడం కోసం నేను బయలుదేరుతానని అమ్మవారిని అడిగింది. ఎప్పుడైతే అమ్మవారిని అడిగిందో ఆ అమ్మవారు చెప్పింది, నువ్వు వద్దమ్మా, నిన్ను పసిపిల్లగా చూసుకోవటం కోసం నేను ఈ విధంగా చేశాను, కనుక నువ్వు అలా ఉండవలసింది అంటే కాదు, నేను తప్పక యుద్ధానికి వెళ్ళవలసిందే అని చెప్పింది. ఎప్పుడైతే ఆ మాట చెప్పిందో సరేనని అనేకములైనటువంటి ఆయుధాలను ఇచ్చి పంపించింది అమ్మవారు. ఆ వచ్చినటువంటి అమ్మవారు ఆ వారాహీదేవి, కాత్యాయనీదేవి, కాళికాదేవి, గౌరీదేవి వీళ్ళందరూ చూశారు. అమ్మా నీవెందుకు యుద్ధానికి, మేము ఉన్నాం కదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. తెలియజేసినా సరే తాను యుద్ధానికి బయలుదేరి వెళ్ళింది బాలమ్మ తల్లి. ఎప్పుడైతే బాలమ్మ తల్లి యుద్ధానికి వెళ్ళిందో అనేకములైనటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఆ ఉన్నటువంటి ముప్పై మంది ముప్పై వేల మందిగా తయారయ్యారటండి.
ముప్పై వేల మందిగా తయారయ్యారు. అమ్మవారు చూసి చిరునవ్వు నవ్వి ఏం చేసింది, వాళ్ళ రాక్షస శక్తి చేత అంతమందిగా తయారయ్యారు. అయినప్పటికీ అమ్మవారు చిరునవ్వు నవ్వి ఏమాత్రం భీతి చెందక అంత చిన్న పిల్లగా ఉన్నటువంటి బాలమ్మ తల్లి ఏం చేసింది అంటే తాను ఒకే ఒక చంద్రరేఖతో ఉన్నటువంటి బాణాన్ని తీసుకుంది. ఆవిడ ఆ అనుష్ఠించినటువంటి ఆ మంత్రాన్ని ఎప్పుడైతే పఠించిందో ముప్పై వేల బాణములు దాని నుండి ఉత్పన్నమైనాయి. ఆ బాణములను ఒక్క బాణాన్ని ప్రయోగించడం చేత ముప్పై వేల రూపములలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారిగా సంహరింపబడ్డారు. కనుకనే ఈ ఉన్నటువంటి ముప్పై వేల మంది భండు అనబడేటువంటి వాడి పుత్రులు, ముప్పై మందే పుత్రులు, ముప్పై వేలుగా తయారయ్యారు వాళ్ళు. అయితే ఈ భండాసురుడు అనబడేవాడు ఎక్కడున్నాడు అంటే మనలో కూడా ఉన్నట్టండి. ఎవరు వాడు అంటే బద్ధకము అనబడేటువంటిదే భండాసురుడు. అనేక రకాలైనటువంటి బద్ధకాలు. ఓ పనిని చెయ్యడం కోసం ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి కాదు ఆవులు ఎల్లుండి, ఇట్లా వాయిదాలు వేసుకుంటూ వేసుకుంటూ వెళుతూనే ఉంటాం. మన ఆయుర్దాయం క్షీణిస్తూనే ఉంటుంది. ఎప్పటికీ ఆ పనిని పూర్తి చేయగలుగుతాం అనేటువంటిది తెలియదు. ముందుగా మనం చేసేది కేవలం ఉదర పోషణకు, గృహ పోషణకు, భార్యా పోషణకు, సంతాన పోషణకు కావలసినవే చూస్తాం తప్ప జీవితాన్ని తరింపజేసుకోవడానికి కావలసినటువంటి విషయాలను మనం ఆలోచించం. ఆ కారణం చేత ఆ భండు అనబడేవాడు మన అందరిలో ఉన్నాడు. వాడి యొక్క తత్వాలు ఎన్ని ఉన్నాయంటే ముప్పై తత్వాలుగా ఉన్నాయి. ఆ ముప్పై తత్వాలను నశింపజేసుకుని భండుణ్ణి కూడా నశింపజేయటానికే మనం ఎవరిని అర్చించాలి అంటే ఆ బాలా త్రిపుర సుందరిని కనుక అర్చించినట్లయితే ఆ భండాసురుడు నశిస్తాడు. ఆ భండాసురుని తత్వములైన పిల్లలైన తత్వములు నశిస్తాయి. మన జీవనం హాయిగా నడుస్తుంది. కనుకనే ప్రథమ రోజున, ఈ మొదటి రోజున మనం అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అర్చించి మనలో ఉన్న భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించుకుని మనమంతా క్షేమంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని స్వస్తి చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీదేవి దివ్యచరణారవిందార్పణమస్తు.